నమస్తే, welcome to aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, వైసీపీ వ్యూహం సినిమా మీద ఎన్నో ఆశలు పెట్టుకుంది. ram gopal varma అద్భుతంగా తీస్తాడు, జగన్మోహన్ రెడ్డి చరిత్రని అద్భుతంగా చూపిస్తాడు అనేటటువంటి విధంగా వాళ్ళు ఆశలు పెట్టుకున్నారు. తీరా చూస్తే ఒక్కొక్క అంశం మీద చాలా విమర్శలు వస్తున్నాయి. అట్ the same time ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. ఒక పక్క లోకేష్ కోర్టులో పిటిషన్ వేసాడు, దాన్ని ఆపమని చెప్పేసి. మరో పక్క చూసినట్లయితే నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏదో పెట్టుకున్నట్టున్నారు కదా, మంత్రులు వాళ్ళు వీళ్ళు వచ్చారులే కానీ ఎక్కడ అసలు దారుణమైనటువంటి పరిస్థితి, కనీసం మాత్రం కూడా జనాలు లేరు కాబట్టి లైట్లు ఆపి చీకటి చేసి జనాలు ఉన్నట్టుగా చూపించే ప్రయత్నం ఏదో జిమ్మిక్కులు చేశారు. మొత్తానికి వరుస ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి దీని మీద కూడా బెంబేలెత్తిపోతున్నాడని ఒక కామెంట్ అయితే వస్తాం. ఓవరాల్ గా మీరు ఏమంటారు?
ఇప్పుడు ఎన్నాళ్ళ ఈ వికారపు చేష్టలు భరిస్తారండి? రామ్ గోపాల్ వర్మకి ఏమైనా క్రెడిబిలిటీ ఉందనుకుంటున్నారు మీరు? అతని క్రెడిబిలిటీ ఎప్పుడూ దొబ్బేసింది. అతను అత్యంత అసహించుకునే తెలుగు చిత్ర పరిశ్రమలో దర్శకులు అత్యంత అసహించుకునే దర్శకుడు అతను. ఎందుకంటే ఇప్పుడు రేపో మాపో మళ్ళీ అతను chandrababu naidu గారు చాలా మంచివాళ్ళు అంటే మళ్ళీ వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఏమో మారచ్చేమో కానీ ఎవరినన్నా ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ నన్నా ఒప్పుకుంటారేమో కానీ ram gopal varma తాలూకు వల్గారిటీని, అతను దిగజారుతనాన్ని ఎవడో కూడా క్షమించరండి. ఎందుకంటే అతను ఒక సైకిక్ అండి, మానియాక్ అతను. అసలు అతని చేష్టలో ఈ మధ్యకాలంలో వీడియోలు అవి చూసిన తర్వాత మీరు చూడటం మానేయండి అంటాడు అతను. అంత మీరు చూడటం మానేయండి, మీరు ఎందుకు చూడమన్నారు? నిజమే, చూడటం మానేస్తున్నారు. అందుకనే ఇప్పుడు ఆ వ్యూహం సినిమాకి ఎవరు రాలేదు, చూడటం మానేశారు కాబట్టి, నీ ఓవర్ యాక్షన్ వల్లే. మీరు చూడటం మానేయండి అన్నాడు, మొత్తం మానేశారు. అదే రేపు చూడటం మానేస్తారు. అక్కడ వ్యూహం పెద్ద ఏదో ఇతను స్టీవెన్ స్పీల్బెర్గ్ లాగా ఏదో సినిమా తీసేస్తే జనాలు వచ్చేస్తారు అనుకుంటున్నారా? ఎన్నాళ్ళు చూపిస్తాడో chandrababu naidu గారిని? chandrababu naidu గారిని ఈ జనం, తెలుగు ప్రజలు ఇప్పుడు హ్యాటర్స్ ఎలాగే ఉంటారు, వాళ్ళు మనం ఎప్పుడు మార్చలేము వాళ్ళని. కొంతమంది బ్యాచ్ ఉంటారు, కొన్ని అగ్రహారాల్లో వాళ్ళు కూడా అతన్ని ద్వేషిస్తారు డెఫినెట్ గానే. అయితే అవనే ఉన్నాయి. కానీ chandrababu naidu గారి పట్ల అందరికి కూడా అభిమానం, ఆదరణ ఉంది. అది అంతర్గతంగా ఉన్నదంతా మొన్న ఆయన అరెస్ట్ అయిన తర్వాత బయటకు వచ్చేసింది జనాల్లో. తెలుగుదేశం పార్టీ పట్ల ప్రజల్లో ఆదరణ పెరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అంటే ఇవాళ ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే తెలుగుదేశం పార్టీ గురించి ప్రజలు రతనాల రాశివి నువ్వు, నిన్ను విలువ తెలియక నిన్ను వదులుకున్నావు, ఇవాళ నీ విలువ తెలిసి కన్నులు తెరిచి గుండెని గుడిగా చేసి నిన్ను ప్రార్థిస్తున్నావు, రావయ్యా బాబు నువ్వు అని అడుగుతున్నారు. అందుకనే అతను ఎక్కడికి వెళ్ళినా జనాల్లో విపరీతంగా వచ్చేయటం, ఆ తొక్కిసలాటలో, అలాగే లోకేష్ గారికి పాదయాత్ర, ఇవన్నీ తెలుగుదేశం పార్టీ ప్రభంజనం కింద ఉంది ఇప్పుడు. ఇలాంటి పరిస్థితుల్లో ఇతను చంద్రబాబు గారి గురించి ఆడు ఎవరినో తీసుకొచ్చి ఆ మేకప్ వేసి అలాగ ఉన్నవాడిని, లేకపోతే లోకేష్ గారిని ఏమో చిప్స్ తిన్నట్టు అతని గురించి పప్పు అని ఇలాంటి మాటలు మాట్లాడు. లోకేష్ గారిని చూస్తే గజగజ వణికేస్తున్నాడు, కింద జారిపోతున్నాయి అందరికీ.
చెత్తలు రాలుతాయి అంటాడు ఏదో సినిమాలో. అలాగా వాళ్ళందరికీ రాలిపోయి ఉన్నాయి. ఫిలమెంట్ రాలిపోయి ఉంది అందరికీ. ఇలాంటి పరిస్థితుల్లో ఇతను వాళ్ళ పప్పు అని ఇదని లేకపోతే pawan kalyan గారి గురించి వీళ్ళు అవాకులు చెవాకులు పేలుతారు రోడ్డు మీద. వీళ్ళు రోజు సోషల్ మీడియాలో వాళ్ళని విమర్శించినట్టుగా ఏదో సినిమా తీసి వదిలేద్దాం అనుకుంటే ఎవడు చూస్తాడండి? ఎవడు పట్టించుకుంటాడు? ఇది దానికి పెద్ద ప్రీ రిలీజ్ ఈవెంట్ అంట. ఆ సినిమా వస్తుందో రాదో తెలియదు. మీకు ఒక విషయం తెలుసా? యాత్ర సినిమా అప్పుడు ప్రజల్లో కూడా కొంత సానుకూలత ఉన్నప్పుడు కొన్ని సినిమాలు సక్సెస్ అవుతే ఆసక్తి ఉంటుంది.
హ్మ్.
యాత్ర సినిమాకి అలాగే ఆ సినిమా కూడా తలపోటు వచ్చేద్ది.
హ్మ్.
ఎంతసేపు భజన రాజశేఖర రెడ్డి అంత గొప్పడా, వాళ్ళ సినిమా తీసి అంత గొప్పడా, కానీ తీస్తే ఆడింది కొంత, వాళ్ళే ఆడించుకున్నారు. అది కూడా డబ్బులు రాకపోయినా వాళ్ళే ఫ్రీగా వేసారు. ఇది ఫ్రీగా వేస్తే కూడా చూడరు ఈ సినిమా, వ్యూహం సినిమా. మాకు మిస్ అయిపోయింది. chandrababu naidu గారు అరెస్ట్ ఆ ఎపిసోడ్ లో పడిపోయి వదిలేసాం మేము. ప్రతి వ్యూహం సినిమా ఈ పాటికి వచ్చేసింది మనది అసలు. కానీ ఈ chandrababu naidu గారు అరెస్ట్ ఇవన్నీ తర్వాత ఈ గందరగోళంలో మేము ఆ సినిమాని డ్రాప్ అయిపోయాం.
హ్మ్.
అయితే ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీ కథానాయకుడి సినిమా తీశారు బాలకృష్ణ గారు గత ఎన్నికల ముందు.
హ్మ్.
తెలుగుదేశం పార్టీకి అప్పుడు కొంచెం మైనస్ లో ఉంది, ప్రజల్లో ఆదరణ తక్కువ, వ్యతిరేకత ఉంది.
హ్మ్.
ఆ టైంలో ఆ సినిమా ఇప్పుడు ఈ సమయంలో కథానాయకుడి సినిమా మళ్ళీ కొంచెం ట్రిమ్మింగ్ చేసి కొంత చిన్న చిన్న మార్పులు చేసి అవసరమైతే రీషూట్ చేసి కొన్ని ఎపిసోడ్లు వేసి ఓ సినిమా ఇప్పుడు రిలీజ్ చేయమన్న సినిమా ఎలాగ ఆడుతుందో చూడండి.
హ్మ్.
అయితే జనాల్లో కూడా ఉండాలి.
హ్మ్.
ram gopal varma అంటే అసహ్యం ఉంది, chandrababu naidu గారు వాళ్ళ పట్ల మంచి అభిప్రాయం ఉంది, ఆదరణ ఉంది. వాళ్ళని విలన్స్ కింద వాళ్ళని నెగిటివ్గా వాళ్ళని విమర్శిస్తా, వాళ్ళని ఎగతాళి చేస్తా, వెక్కిరిస్తా సినిమా తీస్తే ఇది వరకు పెద్ద పట్టించుకునేవారు కాదు, ఈసారి కొడతారు. అలాగే లోకేష్ గారు మనం అనుకున్నంత సాఫ్ట్ ఏం కాదు.
హ్మ్.
అతనేమో కేజీఎఫ్ లో సుత్తు భుజం మీద వేసుకుని తిరిగి హీరోలా కనపడుతుంటే అతను పప్పు గిప్పు అంటూ ఊరుకుంటారా? అతను ఏం చేసాడు? దాన్ని ఇమ్మీడియట్ గా కోర్టులో ఆపించాడా లేదా? నేను ఏదో దావూద్ ఇబ్రహీం చెప్పుకున్నాను అది అన్నాడు.
అవును.
రేపు ఎలక్షన్ అయిందంటే దావూద్ ఇబ్రహీం వస్తాడో లేకపోతే ఇంకొక అబ్రహాం వస్తాడో చూద్దాం ఇతను కాపాడతానికి.
<chuckles> హ్మ్.
ఏంటండి? కాబట్టి మేము ఒక సామాన్య ప్రేక్షకుడిగా మాట్లాడుతున్నా. అత్యంత అసహించుకునే వ్యక్తి ram gopal varma. నాకు సినిమాలంటే చాలా ఇష్టం. సినిమాలు పిచ్చి అంటారు కదా, అలాంటి పిచ్చి ఉండేది నాకు.
హ్మ్.
ఇలాంటి వాళ్ళు మొఖాలు చూసి సినిమాల మీద కూడా విరక్తి వస్తుంది.
<chuckles>
కాబట్టి ఇక్కడ ఇప్పుడు ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు పరిస్థితి చూడండి, ఆయన బెమ్మీలు ఎత్తిపోయి ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు.
హ్మ్.
ఆయన సభలకే రావట్లేదు జనాలు. ఈ సినిమా ఓపెనింగ్కి ఎవరు రోజా ఇలాంటి వాళ్ళు అందరూ ఉన్నా కానీ రాలేదు ఎవడన్నా. అక్కడ ఆయన కుర్చీలు వేసారు, లైట్లు ఆర్పేసి అక్కడ ఎవరో జనాలు లేరన్నా కనపడకుండా వీళ్ళు సిగ్గు లేకుండా మళ్ళీని అక్కడ విజయనగరం జిల్లాలో జరిగింది యువగళం ముగింపు సభలో జనాలు లేరని చెప్తారు వీళ్ళు.
హ్మ్.
అక్కడేమో అసలు రోడ్లు పట్టకుండా జనం ట్రాఫిక్ జాములు అయిపోయి ఉక్కిరి బిక్కిరి అయిపోయి జనం ఊపిరి చలపడం జనం వచ్చేస్తే అక్కడ రాలేదు. ఇప్పుడు ఏదన్నా ఉండాలి ఏదన్నా మాట్లాడుకుంటే కొంచెం పుచ్చిందనుకోండి పురుగట్టిందని చెప్పొచ్చు.
హ్మ్.
అంతేగాని అసలు అక్కడ ఏమి లేకుండా దాన్ని ఇష్టమైనట్టు ఎంతసేపు భజనలు చేసుకుంటా వాళ్ళని అక్కడ ఏం లేకపోయినా సీన్ లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాగుంది, మళ్ళీ వచ్చేస్తాడు, why not 175 ఇలాంటి మాటలు మాట్లాడితే ఎవరు పట్టించుకుంటారు? ఇప్పుడు ఒకటి చూడండి,
అంటే కొంత వైసీపీ కూడా భుజాన్ని వేసుకుంది, ఈ సినిమాని ఎలాగైనా సక్సెస్ చేయాలి, ఎలాగైనా సరే దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ఎలక్షన్ ముందు దీన్ని మనకు ఒక అస్త్రంగా వాడుకొని లబ్ధి పొందాలనేటటువంటి భావనలో వైసీపీ కొంత గట్టిగా ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తుందా? ఎందుకంటే ram gopal varma మిగతా సినిమాలతో లక్ష్మీస్ ఎన్టీఆర్ కానివ్వండి, లేదంటే ఏదో అమరాజ్యంలో కడప బిడ్డలు, ఈ సినిమాలు కానీ వాటిలో పెద్దగా వీళ్ళు ప్రత్యక్షంగా పాల్గొన్న దాఖలాలు, పెద్ద నెత్తికెత్తుకున్న దాఖలాలు కనిపించదు. కానీ ఇది వ్యూహం అనేది అచ్చంగా జగన్మోహన్ రెడ్డి స్టోరీ, ఆయన్ని ఒక హీరో లాగా ఎలివేట్ చేసేటటువంటి ప్రయత్నం అన్నప్పుడు కొంత వీళ్ళే మనం గతంలో కూడా చూసాం, ఏ ఫంక్షన్ జరిగినా పెద్దగా వైసీపీ వాళ్ళు మంత్రుల స్థాయిలో ఉన్న వాళ్ళు లేదంటే పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు ఎవరు రారు. కానీ దీనికి వస్తున్నారు. అంటే వాళ్ళు ఎక్కడ భయం కానీ ఇది ఖచ్చితంగా సక్సెస్ కావాలన్న భావన కానీ ఉందనుకోవచ్చు సార్?
మీరు మీరు నాకు 10 నిమిషాలు టైం ఇచ్చి మీరే ఎక్కువ మాట్లాడేస్తే నేను ఏం మాట్లాడనండి, సరిపోద్ది నాకు. ఆ!
చెప్పండి, నా ప్రశ్నకు మీరు సమాధానం చెప్పండి.
<laughs> ఇప్పుడు అలా కాదండి. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? అసలు జగన్మోహన్ రెడ్డి హీరోగా చూపిస్తుంటే అతను హీరో కాదు కదా! ఇప్పుడు. అతను విలన్ పాత్రలోకి వెళ్ళిపోయిన తర్వాత హీరోగా చూపిస్తే ఎవడు చూస్తాడు? మీకు ఒకటి లెక్కండి. కృష్ణా జిల్లాలో అందరూ ఎమ్మెల్యేలు, మంత్రులు బోలెడు మంది ఉన్నారా? ఆ నియోజకవర్గం నుంచి ఒక్కొక్కడు ఒక 1000 మందిని తీసుకొచ్చినా గాని ఒక 20,000 మంది ఉందిరు అక్కడ.
అవును.
ఆళ్ళు లేరంటే దాని అర్థం ఏంటి? ఆళ్ళు కూడా ఏ సినిమా ఏదో గోల అనుకుని ఉంటారు. అక్కడ మంత్రులు, ఇన్‌చార్జీలు గట్టా బోలెడు మంది ఉంటారు కదా! ఎమ్మెల్యేలు గట్టా ఉన్నారు కదా!
అవును.
వాళ్ళందరూ వాళ్ళ నియోజకవర్గాల నుంచి వాళ్ళు కార్లు పెట్టు, బస్సులు పెట్టు, ఇదేదో పరువు పోకూడదురా బాబు అని చెప్పి తలకొక 2000, 3000 మందిని తోలొచ్చు కదా అక్కడికి. అలా తోలలేదంటే ఆళ్ళకి కూడా చిరాకొచ్చింది. ఛే! ఏం చూస్తాం ఇది ఎదవ గోల అనుకుని ఉంటారు వాళ్ళు. అంటే మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏమైందంటే ఆయన పరిస్థితి, ఆయన ఒక చట్రంలో ఉన్నాడండి. ఆయన ఏమనుకుంటున్నాడంటే ఆయనకు ఒక చిత్త భ్రాంతి ఉంది. నేను దేవుడు దైవ స్వరూపుణ్ణి, నేను దైవాంశ సంభూతుణ్ణి. నన్ను ప్రజలు నన్ను ఇన్ని దొంగతనాలు చేసినా, ఇంత డబ్బు దొబ్బేసినా గాని నన్ను ముఖ్యమంత్రి కింద ఎన్నుకున్నారు, జైల్లోకి వెళ్ళొచ్చినా. కాబట్టి ప్రజల మీద చులకన భావంతో అతను ఏం చెప్తే అది వింటారనుకుంటున్నాడు. నాకు పత్రికలు లేవు, నాకు ఆంధ్రజ్యోతి లేదు, ఈనాడు లేదు, పచ్చ మీడియా లేదు నాకు అని చెప్పేసి మన ప్రత్యర్థులు chandrababu naidu, Jagan, pawan kalyan కాదు, మన ప్రత్యర్థులు ఈనాడు, ఆంధ్రజ్యోతి ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడే ఓహో! ఈనాడు ఆంధ్రజ్యోతి అయితే మనం వాళ్ళకి పోటీగా పత్రిక పెడతాం కానీ ఎన్నికల్లో పోటీ ఎందుకు అనుకుంటున్నారు. అంతే కదా! ఈనాడు, ఆంధ్రజ్యోతి ప్రత్యర్థులు అనుకోండి, వాళ్ళని ఓడించాలి, వాళ్ళని దాటాలంటే వాళ్ళు పత్రికలు పెట్టి, ఛానల్స్ పెట్టి దాటాలి తప్ప ఎన్నికల్లో పోటీ చేస్తాం ఎందుకని వాళ్ళు డ్రాప్ అయిపోయే పరిస్థితిలోకి వచ్చేసారు. ఇక్కడ ప్రజల్లో రోడ్ల మీద వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అలాగే జనాల్లోకి వెళ్ళట్లేదు. కానీ ఎమ్మెల్యేలు, మంత్రులు, వాళ్ళ కార్యకర్తలు, ప్రధాన నాయకులు అందరూ వెళ్తారు కదా! వెళ్ళినప్పుడు వాళ్ళ మొఖాలు చూస్తుంటే ఇదివరకు మీరు అభిమానించే నాయకుడు ఉన్నాడు అనుకోండి, ఆయన చూడగానే ప్రజల్లో ఒక ఆనందం వచ్చి దగ్గరికి వచ్చి మాట్లాడతారు. మీరంటే వెగటొచ్చేసింది అనుకో దూరంగా పోతారు.
మీరు మీ యొక్క చూడటానికి ఇష్టపడరు. మీరు పలకరించినా పలుకుతానికి ఇష్టపడరు. అలాంటి వాతావరణం సీన్లు ఆ పెళ్ళిళ్ళకి పేరంటాలకి వెళ్ళినప్పుడు చూసుంటారు.
హ్మ్.
ప్రజల్లో వ్యతిరేకత కనపడుతుంది. ఎక్కడ ఏదో కార్యక్రమాన్ని పిలిపిస్తే ఎవడో గ్యాదర్ అవ్వట్లేదు. ఇవన్నీ కాకుండా తిరిగి తిడుతున్నారు. ఎక్కడికి ఈదుల్లోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా పచ్చి బూతులు తిడుతున్నారు. ఎవరిని కదిపినా తిడుతున్నారు. ఏంటి ధైర్యంగా ఉన్నవాళ్ళు. ధైర్యం లేని వాళ్ళు ఏం చేస్తున్నారంటే సరే నీ సంగతి చెప్తాం ఎలక్షన్ రాని అని చూస్తున్నారు.
హ్మ్.
ఇవన్నీ ఇలాంటి వాతావరణంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఏం ఊపిరి సలపలా. ఆయన ధోరణిలో ఆయన పోతున్నాడు. ఇప్పుడు వీళ్ళు మేనిఫెస్టో ఒకటి పెట్టారు. ఆ మేనిఫెస్టోలో బస్సులు ఫ్రీ, ఇలాంటి పోలీసులు, మొన్న లోకేష్ గారు పోలీసులకి టీఏడిఏల గురించి మాట్లాడాడు, వెంటనే రిలీజ్ చేస్తాడా? ఇప్పుడు వాళ్ళు మహిళలకు బస్సులు ఫ్రీ అంటున్నారు. దానికి పెద్ద పెట్టుబడి లేదు కాబట్టి ఈ 2-3 నెలల్లో పెద్ద కొంపలే మునిగిపోయి ఎలాగా బస్సులు అయ్యి సెంటరింగ్ ఇరిగిపోయి చక్రాలు ముందు పరిగెట్టేసి అద్దాలు లేకుండా ఇవన్నీ ఉన్నాయి కదా, అందులోనే ఫ్రీ అంటాడు. నోటి మాటే కదా. ఇలాంటి కార్యక్రమాలు కొన్ని చేస్తాడు. ఏమైనా జనాలు అరాచకం వైపా, అభివృద్ధి వైపా, శాంతి వైపా, దుర్మార్గం వైపా, ఇలాగ విడిపోయి ఉన్నారు.
హ్మ్.
ఇక మీకు అది మెజారిటీ ఎలాగుంది? ఎవడైనా సరే స్థిమితంగా ఉండాలని కోరుకుంటాడు. నీ ఇంట్లో నువ్వు పడుకోవాలని కోరుకుంటావు, నీ కూడు నువ్వు తినాలని కోరుకుంటావు, నీ పని నువ్వు చేసుకోవాలని కోరుకుంటావు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అక్కడ నీ కూడు నేను తిన్నిస్తున్నాడా?
హ్మ్.
నీ పని నేను చేసుకుని హోటళ్ళు లాగేసుకుంటున్నారు, వ్యాపారాలు లాగేసుకుంటున్నారు, గనులు లాగేసుకుంటున్నారు, ప్యాలెస్లు ప్యాలెస్లు మాకు ఇచ్చేయమని అడుగుతున్నారు. అంతేకాకుండా మీ భూమి కూడా వాళ్ళ దగ్గర పెట్టేసుకుంటా ఉంటున్నారు. నిన్న మొన్న కాకినాడలో పెట్రోల్ బంక్ లాగేసుకున్నారు, చూసారా మీరు ఆ వీడియోలో అయ్యి చూసారా?
హ్మ్.
ఆ పెట్రోల్ బంక్ మీద కొట్టేసి వాళ్ళు పెట్రోల్ కట్టి పేపర్లో పట్టుకుని డబ్బులు లాగేసుకుని ఆ పెట్రోల్ బంక్ మాదంటున్నారంట.
అవును.
ఏదన్నా కానివ్వండి, ఇలాంటి పరిస్థితుల్లో రేపు పొద్దున్న ఎవడికాడు ఏం ఆలోచిస్తాడో, ఈ బాబు వీడు మళ్ళీ వస్తే మన ఇంట్లో మనం పడుకునేవాడు రా బాబు. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఎవడొచ్చినా కానీ ఏమీ ఇబ్బంది లేనివాడు ఉంటాడు కొంతమంది, వాళ్ళకు కూడా భయం వేస్తుంది వీళ్ళని చూస్తుంటే. ఇటువంటి ల్యాండ్ స్లైడ్ విక్టరీ వస్తుంది tdp కూటమికి, దీన్ని ఎవడ ఆపలేడు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఆయన ముఖం చూసి ఓట్లేసారో ఇవాళ ఆయన ముఖం చూసే ఓట్లేరు.
హ్మ్.
పైగా ఆయన అన్ని చోట్ల దొరికేస్తున్నాడు. ఎమ్మెల్యేలు ఇక్కడ వాళ్ళు అక్కడికి, అక్కడ వాళ్ళు ఇక్కడికి, ఆ సీట్లు ఎమ్మెల్యే టికెట్లు ట్రాన్స్ఫర్ చేయటం ఎన్నాటి వల్ల ఏమవుతుందంటే ప్రజలకి ఒక రకం ఇతని పని అయిపోయింది, భయపడుతున్నాడు ఇతను, పులివెందుల్లో కూడా గెలిచలేడు ఇతను అంటారు. ఇప్పుడు పులివెందుల్లో అతను అక్కడే ఉన్నాడు అనుకోండి, మాలోటోళ్ళు ఏమంటున్నావు, నువ్వు రావయ్యా నీ దమ్ముంటే బయటకు వచ్చి పోటీ చేయి, నువ్వు అక్కడ కాదు అంటున్నావు. చంద్రబాబు గారు కూడా మొన్న అన్నారు. పునః ఇలాంటి సవాళ్ళకి ఛాలెంజ్ని చూసుకుని ఏ వైజాగ్ మండపేట రాజమండ్రి వచ్చాడు అనుకో, భయపడిపోయి వచ్చేసాడంట. అక్కడే ఉంటే నువ్వు అక్కడే ఉన్నావు, నీ కులకోట వదిలి రావట్లేదు అంటారు.
హ్మ్.
ఇలాగ అతను chandrababu naidu గారిని తెలుగుదేశం పార్టీని ఇరుకుని పెడదాం అనుకున్న వ్యూహాలు అస్త్రాలన్నీ అతను తిరిగి రివర్స్లో అవుతున్నాయి. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ లాంటి కూడా జగన్మోహన్ రెడ్డిని వదిలేసి tdp వైపు వచ్చేటంటే tdp నెగ్గేసిలా ఉందనేటువంటి వాతావరణం సంకేతం వెళ్ళిపోతుంది ప్రజల్లోకి.
హ్మ్.
అంతేకాకుండా రేపొద్దున్న ఇప్పుడు ఈయన ఎమ్మెల్యేలు మారుతున్నాడు. ఇక్కడ వాళ్ళు అక్కడికి, అక్కడ వాళ్ళు ఇక్కడికి. అంటే దీని అర్థం ఏంటంటే కొత్త వాళ్ళు ఎవరు రావట్లేదు అనమాట. కొత్త వాళ్ళు ఎవరు జాయినింగ్స్ లేవు. వెళ్ళిపోయి వాళ్ళు అవుట్ 100 ఇన్ 0 అంటున్నారు. అలాగే tdp కి ఏమో ఊళ్ళకు ఊళ్ళు, గ్రామాల గ్రామాలు వచ్చి జాయిన్ అయిపోతున్నారు. ఈయన డబ్బు కూడా పనిచేయదు. డబ్బు వల్ల కూడా పని జరగదు, మనం గెలవలేము అనుకున్నప్పుడు ఏం చేస్తాడంటే రూపాయి కూడా తీయడు. అప్పుడు ఈ ఎలక్షన్లో ఈ డబ్బులు ఖర్చు పెడతాడేమో అని కొత్తగా జాయిన్ అయ్యి ఎంతో కొంత పక్కనెట్టుకుందాం అనుకున్న వాళ్ళు నిరాశతోటి దెబ్బైపోతారు. వాళ్ళు ఉన్నది ఓడగొట్టుకుంటారు. ఇది చాలా దారుణంగా ఉంది పరిస్థితి. అంటే ఏ రాజకీయ పార్టీకి 151 సీట్లతో గెలిచిన పార్టీ తర్వాత ఎన్నికలకి ఇంత దారుణమైన డిజాస్టర్ అనేటువంటిది మనం చూడం. రేపు తెలుగుదేశం పార్టీ గెలవటం కానీ, నారా chandrababu naidu నేను అనేటువంటి ప్రమాణ స్వీకారం కానీ లాంఛనమే. ఇక వీళ్ళు ఎన్నికలు ఎలా ఎదుర్కొంటారన్న భయం కూడా లేదు నాకు. ఎందుకంటే chandrababu naidu గారు మొన్న మాట అన్నాడు, అధిష్టానం తీసుకునే నిర్ణయం ఏదైనా సరే కేడరు సానుభూతి పరులు శిరసా వహించాలి, అందరం కలిసికట్టుగా పోరాడాలి, ఈ పొత్తుల విషయంలో కూడా అందరూ కూడా ఒక్క మాట మీద ఉండాలి, ఎవరో ఒకళ్ళు ఒకళ్ళు ఇబ్బంది పెట్టుకోకూడదు, అందరూ కలిసిమెలిసి పనిచేయాలన్నాడు. దాని అర్థం ఏంటంటే జనసేన tdp విషయంలో కొంతమంది అగ్గిపెట్టడానికి ట్రై చేస్తారు, అలాగే ఇంకా ఎవరన్నా కలిస్తే కూడా దాన్ని వ్యతిరేకించి కూడా ఉంటారు. ఇవన్నీ మీరు అర్జెంటుగా ఈ క్యాన్సర్ వ్యాధి వచ్చినప్పుడు అర్జెంటుగా మనం ఆ అంగాన్ని ఎలా తొలగిస్తామో, ఎలాగైతే రేస్ కిరణాల ట్రీట్మెంట్ ఇస్తామో ఆ రకమైన చికిత్స చేయించుకోవాలి. కొంత నొప్పి ఉంటుంది. ఇప్పుడు కాలు ఇరిగిపోతుంది మీకు. పుత్తూరులో వైద్యం ఎలా చేస్తారో తెలుసా మీకు? ఆ కాలు అలా పెట్టి అటు ఇటు లాగి జాగ్రత్తగా సెట్ చేస్తారన్నమాట. మీకు అప్పడాల కర్ర ఇచ్చుకుని రుద్దుతారు, దాని మీద సాగుతానికి భయంకరమైన అరుపులు అరుస్తారు మీరు, చాలా బాధ నొప్పి ఉంటుంది, కానీ పెర్ఫెక్ట్ గా సెట్ అవుద్ది. అర్థమైందా? పుత్తూరు వైద్యం అందుకనే ఫేమస్. ఇప్పుడు కొంతమంది డాక్టర్ల దగ్గరికి ఎవరో ఒకరి దగ్గరికి వెళ్తాం, వాళ్ళు ఏదో సెడేటివ్ ఇచ్చేస్తారు, పిండి కొట్టి వేస్తారు, ఇవన్నీ అది వేరే. వంకర వంకర టింకర ఓ వాడి తమ్ముడు సో అన్నట్టు ఉంటుంది కాలు. అలా కాకుండా పర్ఫెక్ట్ గా సెట్ అవ్వాలి, మీరు విజయవంతం అవ్వాలంటే అందరం కొన్ని కష్టాలు నష్టాలు భరించాలి, త్యాగాలు చేయాలి అని చెప్పాడు ఆయన. అలాగే ఇప్పుడు ఈ విషయంలో కూడా వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు సెట్ అయిపోతున్నారు. ఇప్పుడు వాళ్ళకి విజయోత్సాహం వైపు పరిగెడుతున్నారు, వాళ్ళకి అన్ని పాజిటివ్ సంకేతాలు కనపడుతున్నాయి. chandrababu naidu గారు అరెస్ట్ అయ్యారు, ఆయన ఆరోగ్యం పట్ల కొంచెం ఆందోళన, వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు చంపేస్తారేమోరా బాబు అన్న భయం ఉంది. కానీ తెలుగుదేశం పార్టీకి జగన్మోహన్ రెడ్డి చాలా మేలు చేశాడు. లోకేష్ గారిని కత్తి కరోడా కింద తయారు చేశాడు. ఆయన చేతిలో రెడ్ బుక్ ఇచ్చుకుంటే వాళ్ళందరికీ దడదడలాడిపోతుంది. ఆయన మీద కేసు పెడతామే కారణం. ఆయన మీద కేసు పెట్టి ఆ రెడ్ బుక్ గురించి వాళ్ళు అలాగే అన్నారంటే రెడ్ బుక్ లో ఏముందో వాళ్ళకి ఏం తెలుసు, నేను ఊరికే బెదిరించానండి, రెడ్ బుక్ లో ఏం రాయలేదని ఉత్తి బుక్ చూపించడం, ఇంకో బుక్ పంపేయడం కోర్టుకి ఏం చేస్తారు వాళ్ళు ఏంటండి? కాబట్టి వాళ్ళు ఎంత భయపడుతున్నారు అనేటువంటి అర్థమవుతుంది. అంటే వాళ్ళ భవిష్యత్తు కనపడుతుంది వాళ్ళకి. రేపు పొద్దున్న అధికారం మారితే తెలుగుదేశం వాళ్ళు వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ లో పోతారు. ఇప్పుడు కాంగ్రెస్ అక్కడ మాణిక్ ఠాకూర్ని వేసారు ఇన్ఛార్జ్ కింద. వాడు ఏం చేస్తాడు, అందరికీ వచ్చాడు తలుపులు తీసేసి కూర్చుంటాడు అన్ని వైపులా. ఇందులో టికెట్ రాని వాళ్ళు tdp వాళ్ళు జాయిన్ చేసుకోవాలి కదా కొంతమందిని, వాళ్ళందరూ బల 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 ఉంటా ఇందులో పోతారు కాంగ్రెస్ లోకి.
అప్పుడు కాంగ్రెస్‌కి ఇయ్యాల కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఎప్పుడో ఒకటి పని జరుగుద్ది. ఈ లోపల మొత్తానికి వైసీపీ ఆచూకీ ఆనవాలు లేకుండా పోద్ది. ఈ డిజాస్టర్ పరిపాలన వల్ల అతను నమ్ముకున్న కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ ముంచాడు ఒకేసారి పడవలో. ఆ పడవలోంచి. ఇదేందో రాష్ట్రానికి మంచి రోజులు వస్తున్నాయి. కొన్ని 5 ఏళ్ళు పోయింది. మంచి అభివృద్ధి ఆగిపోయింది. సర్వనాశనం అయిపోయింది. అప్పుల పాలు అయిపోయారు. ఏమైనా గాని గుడ్డిలో మెల్ల ఈ ఈ అంధకారంలోంచి, కారు అడవిలోంచి ఎంతో కొంత మైదాన ప్రాంతంలోకి వస్తారు. వెలుగులు చిమ్ముతాయి. భవిష్యత్తు మీద ఆశ ఉంటాయి. chandrababu naidu గారు లాంటి ఒడ్డున పడతాడని నమ్మకం. ప్రజలందరికీ చంద్రబాబు గారి మీద ఇదే నమ్మకం. ఆయన వస్తాడురా బాబు, ఏదో ఒకటి చేస్తాడురా బాబు అనేటువంటి ధీమా, ధైర్యం.
Right. Thank you. Thank you Srinivasarao garu. Thank you very much.